నమస్తే, T V seven daily news updates కు స్వాగతం.
ఎమ్మార్వో ఆఫీస్ ముందు రైతు వినూత్న నిరసన. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ఓ రైతు దంపతులు వినూత్న నిరసన చేపట్టారు. ఎమ్మార్వో ఆఫీస్ గుమ్మం దగ్గర అడ్డంగా పడుకుని తమ నిరసన తెలిపారు. తన భార్య పేరు మీద ఉన్న భూమికి అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ అధికారులు భూమిని చూపించడం లేదని దంపతులు వాపోయారు. రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో ముప్పై ఆరు గుంటల భూమి తక్కువ ఉందని తెలిపారు. న్యాయం కోసం రెండువేల పదమూడులో హైకోర్టును ఆశ్రయించారు. బాధితుడి భూమిని సర్వే చేసి ఆయనకు న్యాయం చెయ్యాలని రెండువేల ఇరవై నాలుగులో హైకోర్టు తీర్పు ఇచ్చింది. అప్పటినుంచి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ఈ దంపతులు తిరిగినా అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చెయ్యాలని ఆ దంపతులు వేడుకుంటున్నారు.